ఆలయంలో గంట ఎందుకు కొడతారో తెలుసా? నేను చెప్తా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడు. వీలైతే వీడియో సేవ్ చేసి పెట్టుకో. ఒక సౌండ్ మీ మైండ్ని సెకండ్స్లో చేంజ్ చేస్తుంది. గంట శబ్దం ఆలయ సైలెన్స్ని ఎనర్జీగా మార్చే మొదటి స్పార్క్. ఇది కేవలం భక్తి కాదు, ఒక ఫ్రీక్వెన్సీ. గంట మోగినప్పుడు సౌండ్ వేవ్స్ ఎయిర్ మాలిక్యూల్స్ని వైబ్రేట్ చేస్తాయి. చుట్టూ ఉన్న స్పేస్ని క్లెన్జర్ వేవ్లా ట్రావెల్ అవుతాయి. ఈ సౌండ్ వైబ్రేషన్ మన బ్రెయిన్లో ఇన్స్టెంట్ ఎలర్ట్నెస్ ట్రిగ్గర్ చేస్తుంది. ఆలోచనలు తగ్గి, ఫోకస్ పెరిగి, మైండ్ రీసెట్ అవుతుంది. పెద్ద పెద్ద ఆలయాల్లో గంట మోగడం వల్ల లోహమిశ్రమ లోహాల ద్వారా ఉత్పత్తయ్యే ధ్వని చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ వేవ్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే నెగటివిటీ అక్కడ హోల్డ్ అవ్వదు. అందుకే గంట ఉన్న చోట వైబ్రేషన్ ప్యూర్, అట్మాస్ఫియర్ కామ్, మనసు స్టేబుల్. గంట ఉన్న చోట పాజిటివిటీ ఎక్కువ, డిస్ట్రాక్షన్ తక్కువ, భక్తి ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన పేజీని ఇప్పుడే ఫాలో చేయండి, అందరికీ తెలిసేలా షేర్ చేయండి.